కావ్య అయితే అద్దంలో చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. మురిసిపోతూ అనుకుంటూ ఉంటుంది, ఈ కలర్ శారీ అంటే అతనికి చాలా ఇష్టం, ఈ చీరలో నన్ను చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అనుకుంటూ ఉంటుంది. తనలో తనే మురిసిపోతూ ఉంటే ఇంకా బామ్మగారు అయితే అక్కడికి వస్తారు. వచ్చి అడుగుతారు, ఏమైంది కావ్య, నీలోనే నువ్వు మురిసిపోతూ ఉన్నావు, ఏంటి ఏదో పెళ్లి కూతురులాగా రెడీ అయ్యావు అనేసి అడుగుతూ ఉంటారు. అడగగానే అదేం లేదండి అమ్మమ్మ గారు, ఈరోజు అతను నాకు ప్రపోజ్ చేయబోతున్నారు, అందుకే ఇలా అందంగా రెడీ అయ్యాను అనేసి చెప్తూ ఉంటుంది. ఆహో అందుకా అద్దంలో చూసి మురిసిపోతున్నావు అనేసి బామ్మగారు అయితే అంటారు. అయితే అనగానే ఇంకా కావ్య అయితే అవునండి బామ్మగారు, అందుకనేసి అలాగా మురిసిపోతున్నాను అనేసి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పు అయితే అపర్ణాదేవి దగ్గరికి వచ్చి అంటుంది, ఈ బాబు పేరెంట్స్ ఎవరో తెలుసా అత్తయ్య గారు అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా ఓహో అనేసి అంటది అపర్ణ. అనేసరికి ఇంకా రుద్రాణి అయితే ఎవరు వాళ్ళ పేరెంట్స్ ఎవరు, వాళ్ళ పేర్లేంటో చెప్పు అనేసి వచ్చి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా బామ్మగారు అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగానే మళ్ళీ రుద్రాణి అయితే అంటుంది, నిన్నే అప్పు అడుగుతున్నది, ఎవరు వాళ్ళ పేరెంట్స్ చెప్పు అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా అపర్ణాదేవి కూడా అంటుంది, అవును ఎవరు అప్పు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళని ఇక్కడికే రమ్మను, నేను బాబుని ఇస్తాను అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా అప్పు అయితే ఏమి చేసేది లేక రేవతికి అయితే కాల్ చేస్తుంది. మీ బాబు మీరే కదండి బాబు పేరెంట్స్ అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే అవునండి అని అనేసరికి, ఇగోండి మా అత్తయ్య గారు అపర్ణాదేవి గారు మాట్లాడతారంట మీతోని అనేసి అంటుంది. అనగానే ఇంకా ఒక్కసారిగా రేవతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అపర్ణాదేవికి ఫోన్ ఇస్తుందనమాట, ఇగోండి మా అత్తయ్య గారు మాట్లాడతారు అనేసి. ఇంకా హలో అనేసి అనేసరికి ఇంకా అపర్ణాదేవి అయితే అడుగుతుంది, మీరేనా బాబు పేరెంట్స్ అనేసి. అనేసరికి అవునండి అని అనేసరికి అపర్ణాదేవికి ఏంటి అంటే అనుమానం వస్తుంది, ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తుంది అనేసి. ఇంకా రేవతి అయితే అలాగా షాక్ అయి చూస్తూ ఉంటుందన్నమాట, ఏం జరుగుతుందో ఏమిటో అనేసి. కావ్య కూడా షాక్ అయిపోతుంది, ఏం జరుగుతుందో ఏమిటో అనేసి. If you like this video, please like the video and subscribe our channel. Thank you.